Sweden super మార్కెట్స్లో యోగట్ సెక్షన్కి వెళ్ళామంటే చాలా రకాల యోగట్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ చూస్తూ ఉంటాము. కానీ మనకు కావాల్సింది మనం తీసుకొని వచ్చేస్తాం, కానీ వేరే దాని గురించి ఎప్పుడు చూసిండము. నేను చూపిస్తున్న ఈ క్వార్క్ కానీ కల్చరా కానీ మీరు ఎప్పుడన్నా చూసారా? మనం యూజువల్గా యూజ్ చేసే యోగట్ కంటే కూడా ఈ రెండు చాలా బెటర్. ఈ క్వార్క్లో ప్రోటీన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ప్రతి ఒక్కరికి హెల్త్ వైజ్ మంచిదే. ఎస్పెషల్లీ వెయిట్ లాస్ కావాలి అనుకుంటున్న వాళ్ళకైతే చాలా బెస్ట్ ఇది. ఫ్యాట్ కంటెంట్ అయితే చాలా లో ఉంటుంది అండ్ ప్రోటీన్ కంటెంట్ చాలా రిచ్ ఉంటుంది. So let's coming to the taste. Taste అయితే నేను ఇది ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. నార్మల్ యోగట్ లాగానే ఉంది సిమిలర్గా. సో నాకు పెద్ద డిఫరెన్స్ అయితే అనిపించలేదు. ఈ కల్చరా యోగట్లో ఏంటంటే నార్మల్ యోగట్ కన్నా కూడా ఎక్స్ట్రా గుడ్ బ్యాక్టీరియా యాడ్ చేసి ఉంటారు. సో కాబట్టి ప్రోబయోటిక్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ యోగట్ తీసుకోవడం వల్ల ఏంటంటే డైజెషన్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది, గట్ హెల్త్కి చాలా మంచిది. టేస్ట్ అయితే కనుక ఇది కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంది, బట్ నార్మల్ యోగట్ కంటే కూడా కొంచెం పుల్లగా ఉంటుంది. బట్ మనకి హెల్త్ వైజ్ చూసుకుంటే చాలా చాలా మంచిది ఇది. సో మనకి టేస్ట్ కావాలి అనుకుంటే రెగ్యులర్ యోగట్, ప్రోటీన్ కావాలి అనుకుంటే Quark, digestion and gut health కోసం అయితే కల్చురా. I personally recommend Quark or Cultura అనేది చాలా బెస్ట్. ప్రైస్ వైజ్ అయితే క్వార్గ్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in my next video. Bye.